గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఇప్పుడు మనతో ఉన్న గెస్ట్ యాక్టర్ మహేంద్ర గారు. అతనితో కొద్దిగా మాట్లాడి మనం ఆ ఓం భీమ్ బుష్ సినిమాలో మెయిన్ విలన్ కాబట్టి ఓం భీమ్ బుష్ బ్లాక్ బస్టర్ కొట్టేసింది. ఆ మంచి రెస్పాన్స్ కూడా ఉంది బయట.
సార్, మీకు ఎప్పుడైనా పిచ్చి తెంగిందా? నాకు తెంగింది సార్.
ఎలా స్టార్ట్ అయింది అందులో మీకంటూ మెయిన్ విలన్, అందులో మీకు ఎలా వచ్చింది ఆపర్చునిటీ?
ఓం భీమ్ బుష్ డైరెక్టర్ హర్ష గారితో నేను హుషారు అనే మూవీ చేశాను.
ఏమన్నారు మీ డైరెక్టర్, ఏమన్నారు మీ ఆర్టిస్టులు, మీ హీరోస్ ఏమన్నారు?
అంటే థియేటర్లో జనాలు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారో సినిమా సక్సెస్ అయిన తర్వాత మా టీం మొత్తం అంతకంటే ఎక్కువగానే ఎంజాయ్ చేస్తుంది.
What's your Insta I D?
Mom's little princess.
Mine is heartless king.
Boneless chicken ఏం కాదు.
పవన్ కళ్యాణ్ డైహార్డ్ ఫ్యాన్గా మీరు ఏమన్నా అతనితో ప్రాజెక్ట్ ఉందా?
కళ్యాణ్ గారితో నేను ఒక ప్రాజెక్ట్ చేశాను యాక్చువల్లీ.
ఓకే.
చాలా ఇష్టమైన వ్యక్తి, అంటే మాటల్లో చెప్పలేను ఆయన గురించి. ఎక్కడైనా స్క్రీన్ మీద ఆయన స్మైల్ చూసినా, ఆయన గురించి ఎవరైనా చెప్పినా తెలియకుండా లోపల నుంచి ఒక ఆనందం వచ్చేస్తుంది.
ఓకే.
అలాంటి కళ్యాణ్ గారు అట్లా భుజం మీద చెయ్యేసి బాగా చేశారు అనగానే అసలు.
నమస్తే, welcome to manam T V. నేను మీ శివన్. ఇప్పుడు మనతో ఉన్న గెస్ట్ యాక్టర్ మహేంద్ర గారు. అతనితో కొద్దిగా మాట్లాడి మనం ఆ ఓం భీమ్ బుష్ సినిమాలో మెయిన్ విలన్ కాబట్టి ఎలా ఉంది ఏంటి అతని ఎక్స్పీరియన్స్ తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఓం భీమ్ బుష్ బ్లాక్ బస్టర్ కొట్టేసింది. ఆ మంచి రెస్పాన్స్ కూడా ఉంది బయట. ఎలా స్టార్ట్ అయింది అందులో మీకంటూ మెయిన్ విలన్, అందులో మీకు ఎలా వచ్చింది ఆపర్చునిటీ?
ఓం భీమ్ బుష్ డైరెక్టర్ హర్ష గారితో నేను హుషారు అనే మూవీ చేశాను.
ఓకే.
సో అందులో కూడా మెయిన్ క్యారెక్టర్ చేశాను. సో అది మూవీ అయ్యింది. అయిన తర్వాత సార్ అప్పుడే నాతో చెప్పారనమాట, మహి మళ్ళీ ఏమైనా చేస్తే నీకు చాలా ఇంపార్టెంట్ రోల్ ఒకటి ఇస్తాను.
ఓకే.
సో కరెక్ట్గా ఈయన మూవీ స్టార్ట్ చేసే ముందు గోస్ట్ మూవీ రిలీజ్ అయింది. సో సార్ ఆ మూవీ చూసి మళ్ళీ నన్ను పిలిపి,
గోస్ట్లో కూడా మంచి క్యారెక్టర్ అసలు నాగార్జున గారితో అట్లా అని ఎలా అనిపించింది నాగార్జున గారితో?
అవును, ఫస్ట్లో కొంచెం నర్వస్ ఉండేది.
అది ఇంకొక విషయం, నా గోస్ట్లో మీరేనా అసలు? అంటే అసలు ఇప్పటికీ దాని ఆ క్యారెక్టర్కి అసలు చాలా డిఫరెన్స్ ఉంది.
లేదంటే అది గెటప్ వచ్చేసి మనకు fifty five years old getup, that twenty one side burn అయిపోతుంది.
Okay, అవునవును,
సో ప్రాస్థెటిక్ మేకప్ చేశారు. సో ప్రవీణ్ సత్తారు గారు ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఓకే బాగుంది, డిఫరెంట్ గెటప్, వర్స్టాలిటీ ఉంటుంది కదా అని నేనే చేశాను.
డిఫరెంట్ లుక్, ఎలా సార్ ఈ సక్సెస్ని ఎలా తీసుకుంటున్నారు మీరు?
హ్యాపీ కదండి, చాలా హ్యాపీ.
హ్యాపీయా?
ఎందుకంటే ఒక మూవీ సక్సెస్ అయితే not only art, సక్సెస్ మీట్కి వెళ్ళాను.
success మీట్కి వెళ్ళారా? ఏమన్నారు మీ డైరెక్టర్, ఏమన్నారు మీ ఆర్టిస్టులు, మీ హీరోస్ ఏమన్నారు?
అంటే థియేటర్లో జనాలు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారో సినిమా సక్సెస్ అయిన తర్వాత మా టీం మొత్తం అంతకంటే ఎక్కువగానే ఎంజాయ్ చేస్తుంది.
శ్రీ విష్ణు కూడా వరుస హిట్లు, నాకు తెలిసి అన్ని బ్లాక్ బస్టర్స్ అన్నీ కూడా.
ఎలా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అతను మీతో?
విష్ణు గారు అయితే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే చేస్తున్నప్పుడు మేము ఏదైతే కాన్ఫిడెంట్గా ఉన్నామో ఈ సినిమా ఎంత రీచ్ అవుతుంది, ఎలా వెళ్తుందని, same as it is cinema result వచ్చిన తర్వాత థియేటర్స్కి వెళ్ళడము, అండ్ ఫస్ట్ షో పబ్లిక్తో చూడడము, వాళ్ళ రెస్పాన్స్ చూసి ఓకే.
డైరెక్టర్ అంటే నెక్స్ట్ ప్రాజెక్ట్లో ఏమైనా చేస్తా అన్నారా అతనే డైరెక్టర్తో?
సార్ యాక్చువల్లీ ఇప్పటి నుంచి చేసే ప్రాజెక్ట్లో మ్యాక్సిమం ఒక టూ త్రీ ప్రాజెక్ట్స్ చేస్తే అందులో టూ ప్రాజెక్ట్స్లో మ్యాక్సిమం ఉండడానికి ఛాన్సెస్ ఉంది. ఆల్రెడీ చెప్పారు నెక్స్ట్ మూవీలో ఇంకొక డిఫరెంట్ రోల్ ఉందని.
ఎలా స్టార్ట్ అయింది సార్ మీ మూవీ జర్నీ అట్లా?
సో మూవీ జర్నీ వచ్చేసి నేను యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి సినిమాలు అంటే బాగా ఇష్టం, ప్యాషన్ కాదు ఇష్టం.
ప్యాషన్ ఓకే.
సో మార్నింగ్ షో వెళ్తే ఈవినింగ్ షో వరకు అన్ని షో చూసుకొని వచ్చేవాడిని,
మొత్తం అంటే క్లా స్కూల్లో కన్నా ఇక్కడ ఎక్కువ ఉన్నట్టున్నారు అయితే థియేటర్లో.
ఎక్కువ అలాగే ఉండేవాడిని. ఎస్పెషల్ వచ్చి కళ్యాణ్ గారి సినిమా, పవన్ కళ్యాణ్ గారి సినిమా.
ఫ్యానా? బిగ్ ఫ్యానా?
ఫ్యాన్ కంటే ఇంకేదైనా ఒక పెద్ద పదవి ఉంటే
మీకోసం ఒకటి క్రియేట్ చేయాలి అయితే.
నాకన్నా ఇంకా డివోటీస్ ఉన్నారు.
అవునవును.
కానీ ఏంటంటే స్క్రీన్ ముందు ఏంటంటే అందరూ ఆయన పేరు యూస్ చేస్తారు. సో చాలా ఇంట్రెస్ట్ నేను చెప్పుకోవడం ఉండడానికి కూడా రీజన్ అది. సో ఖుషి అయితే అంటే నాకు తెలిసి back to back three days shows, three days three four shows.
Okay.
So అట్లా అలా ఇంట్రెస్ట్ వచ్చింది. సో ఆ ఇంట్రెస్ట్ నుంచి ఢిల్లీ వెళ్ళాను మోడలింగ్కి.
ఓకే. మోడలింగ్ చేశారా? ఓకే.
ఢిల్లీలో మోడలింగ్ చేసి దాన్ని అసిస్టెంట్ డైరెక్టర్గా ఇక్కడ జాయిన్ అయ్యి,
మోడలింగ్లో ఎందుకు ఆపేశారు మరి? అట్లా అంటే కంటిన్యూ చేస్తూ ఉన్నా ఉన్నారా లేదంటే బ్రేక్ చేస్తారా?
లేదు లేదు అప్పుడే లేదు బ్రేక్ చేసేసా. అంటే మోడలింగ్ అంటే నేను వేసుకున్న పర్పస్ ఏంటంటే కొత్తగా వచ్చే ఆర్టిస్ట్కి స్టేజ్ ఫియర్ ఉంటుంది, కెమెరా ఫియర్ ఉంటుంది.
అవును.
సో మోడలింగ్లో ఉన్న బేస్మెంట్ ఏమవుతుందంటే మనకి ఫియర్నెస్ తీసేస్తుంది, బాడీ లాంగ్వేజ్ ఒకటి ఇస్తుంది.
డిఫరెంట్ లాంగ్వేజ్ వస్తుంది బాడీ లాంగ్వేజ్లో.
బాడీ లాంగ్వేజ్ ఖచ్చితంగా, ఎందుకంటే ఒక థౌజండ్ టూ థౌజండ్ పీపుల్ ముందు మనం వాక్ చేస్తాం, ర్యాంప్ వాక్ అవన్నీ. సో ఫియర్ పోతుంది. సో మన బాడీ లాంగ్వేజ్ అంటే మనం ఐడెంటిఫై చేయడానికి కొంచెం ఈజీ యాక్సెస్ ఉంటుంది. ఇది ఇది నావే నేను అనుకోని. తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్ జాయిన్
అంటే ఫిలింలో అంటే ఇండస్ట్రీలో రావాలంటే ఈజీగా అని మీరు మోడలింగ్లోకి వెళ్ళారంటారు.
అవ్వ నేర్చుకోవడానికి నేర్చుకోవడం కోసం
ఒక అంటే ఒక ఫస్ట్ గుర్తింపు వస్తుంది మనకి మోడలింగ్లో.
ఐడెంటిఫికేషన్ వెళ్ళదండి.
మరి
నా ఫైనల్ టార్గెట్ యాక్టరే. సో ఈ యాక్టర్కి ఒక బేస్మెంట్ మోడలింగ్ అని కానీ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ ఇవన్నీ నేను బేస్ వేసుకొని అట్లా వెళ్ళాల్సి వచ్చింది.
ఓకే. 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 ఇక్కడికి వచ్చాక assistant director, starting assistant director అయ్యారా?
అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాను. ఒక టూ డాక్యుమెంటరీస్కి చేశాను. అంత సత్యజిత్ రే అని మీరు వినే ఉంటారు, కోల్కతా వాళ్ళ టీంతో ఒక టూ డాక్యుమెంటరీస్ చేశాను.
ఓకే.
Then స్లోగా స్లోగా ఆర్టిస్ట్గా ట్రై చేయడం.
ఆర్టిస్ట్ అయిపోయారు. ఫైనల్లీ మీ గోల్ రీచ్ అయిపోయారు.
ఏం లేదు ఇంకా అవ్వాలి.
ఇంకా ఉందా? అదే హీరోగా అన్నారు కదా, అవి రెండు ప్రాజెక్టులు రిలీజ్ అయితే ఇంకా మీ రీచ్ అయినట్టే దగ్గర దగ్గరగా.
అంటే హీరో అయిపోవడం అనేది ఒకటి ఇంపార్టెంట్ అని కాదు, అయిన తర్వాత సక్సెస్ని ఎంత కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తున్నాం.
ఎగ్జాక్ట్లీ, అవును.
సో అవ్వడం అందరూ అయిపోతాం, సో కానీ దాన్ని మెయింటైన్ చేయడము.
చాలామంది యాక్టర్స్ కూడా మెయింటైన్ చేయలేక బ్యాక్ బ్యాకప్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
సో అందుకని చెప్పేసి ఆ కన్సిస్టెన్సీ కోసమనే ఇన్ని ఇయర్స్ యాక్టర్గానే చేసుకుంటూ.
చాలా సినిమాలు నాకు తెలిసి మెయిన్ విలన్గానే ఎక్కువ చేశారు. పెద్ద హీరోలతో ఏమైనా చేసే అవకాశం ఉందా మెయిన్ విలన్గా?
ఇప్పుడు ఒక టూ ప్రాజెక్ట్స్
ఉన్నాయా? పవన్ కళ్యాణ్, ప్రభాస, మహేష్ బాబు, ఎన్టీఆరా?
సో చెప్పొద్దన్నారండి.
చెప్పండి పర్వాలేదు.
లేదు, వాళ్ళు అనౌన్స్ చేయలేరు కదా, సో మనం అనౌన్స్ చేస్తే బాగోదు.
ఓకే.
సో ప్రీ ప్రొడక్షన్లో ఉంది, ఆల్రెడీ ఓకే అయింది.
అంటే ఏ హీరో? పవన్ కళ్యాణా, ప్రభాసా?
మీరు ఏమైనా రాసుకో.
సరే, మీరు ఓకే పవన్ కళ్యాణ్ డైహార్డ్ ఫ్యాన్గా మీరు ఏమన్నా అతనితో ప్రాజెక్ట్ ఉందా?
కళ్యాణ్ గారితో నేను ఒక ప్రాజెక్ట్ చేశాను యాక్చువల్లీ. అంటే నేను అసిస్టెంట్ డైరెక్టర్ అయిన తర్వాత ఆర్టిస్ట్గా ట్రై చేస్తున్నప్పుడు సార్ని చూడాలనే ఒక కోరిక ఉంటుంది లోపల.
ఓకే.
స్క్రీన్ మీద చూడడం వేరు, లైవ్లో.
కో యాక్టివ్ చేయడం వేరు.
సో ఆ కోరిక ఉండేది. ఆ టైంలో కాటమరాయుడు అని ఒక సినిమా, సో డాలీ గారు డైరెక్టర్, సో ఆయన నాకు బాగా క్లోజ్. సో నేనే వెళ్ళి సార్ కళ్యాణ్ గారి పక్కన ఒక ఫ్రేమ్లో ఎక్కడైనా ఛాన్స్ ఉంటే అంటే, సో ఫైట్ సీక్వెన్స్ పిలిచారు. సో అన్ఫార్చునేట్లీ నా లక్కో తెలియదు కానీ కళ్యాణ్ గారు ఆ షార్ట్ చేసినప్పుడు నన్ను అప్రిషియేట్ చేశారు, నా భుజం మీద చెయ్యేసి. సో అది ఇప్పటికీ మరి ఇప్పుడు చెప్తుంటే కూడా నాకు షివర్ అవుతుంటారు.
అంటే పవన్ కళ్యాణ్ గారిని పక్కన నించొని అతను అప్రిషియేట్ చేయడం అంటే ఇంకా అది మామూలు విషయం కాదు అసలు.
సో అలా కొంచెం నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. మేబీ ఆయనతో యాక్ట్ చేసే ఛాన్స్ కూడా రావాలనుకో.
వస్తుంది కంపల్సరీగా. నాకు తెలిసి ఉంది, మీరు చెప్పట్లేదు అంతే.
వాళ్ళు అనౌన్స్ చేశాక మీకు తెలిసిపోద్దండి.
లైఫ్ జర్నీ ఎలా స్టార్ట్ అయిందండి? అంటే స్కూలింగ్, కాలేజ్ అట్లా?
స్కూలింగ్ అంతా వైజాగ్, వైజాగ్ స్కూలింగ్, కాలేజ్ అంతా వైజాగ్.
వైజాగ్.
కాలేజ్ అంటే నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లోనే ఢిల్లీ వెళ్ళిపోయాను మోడలింగ్ కోసం. సో తర్వాత ఇంకా డిగ్రీ అవన్నీ ఓపెన్ యూనివర్సిటీలో రాసుకోవడం. సో స్టడీస్
స్టడీస్ మొత్తం వైజాగ్ అయితే?
మొత్తం వైజాగ్. సో కంప్లీట్ చేసుకున్నా. ఇక్కడ ఉంటున్నా కూడా ఎగ్జామ్స్కి వెళ్ళేవాడు.
లవ్ విషయం ఏంటండి?
అదే ఎక్కడ కనిపిస్తలేదండి.
ఉంది, చెప్పట్లేదు.
ఉంది, సినిమా మీద ఉంది,
సినిమా మీద కాదు, పర్సనల్గా.
పర్సనల్గా అయితే ఉండదండి.
వైజాగ్ బీచ్ల్లో, రుషికొండలో చూసి
అక్కడ తిరిగితే అక్కడే ఉండిపోవాలి. హైదరాబాద్ వచ్చి మేము ముందులో కూర్చొని మాట్లాడడం కష్టమైపోద్ది.
పేరెంట్స్ అది ఏం చేస్తుంటారు? అంటే మీరు సినిమాలోకి వెళ్తున్నారంటే ఇంటి దగ్గర మ్యాక్సిమం ఒప్పుకోరు కదా, ఎలా ఒప్పించారు, ఏం చేస్తుంటారు?
లేదు, యాక్చువల్లీ నేను ఇట్లా ఇంటర్ అయిపోయిన తర్వాత మోడలింగ్కి వెళ్తానని చెప్పి ఇంట్లో చెప్పినప్పుడు, ఎందుకు బాగానే చదువుతున్నావు కదా, రెగ్యులర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళ, డాడీ వర్క్ ఇన్స్పెక్టర్ ఒక ఒక రేంజ్లో ఉన్నారు, సో వద్దులే చదువుకో అవసరమా అన్నారు.
అవునవును.
సరే ఒక వన్ ఇయర్ టైం ఇవ్వండి, నేను ట్రై చేస్తా, ఏం అవ్వకపోతే వదిలేద్దాం. సో ఆ వన్ ఇయర్ లోపే కాదు, ఒక త్రీ మంత్స్లో నేషనల్ మోడల్ ఆపర్చునిటీ వచ్చింది. సో ఒక దగ్గర ఒక థర్టీన్ షోస్ చేశా. సో ఇంకా పేపర్లో రావడము ఇవన్నీ చూసి వాళ్ళు బిలీవ్ చేశారు. సో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఏం అడగలేదు.
యాక్టర్ అవ్వదు అనుకున్న టైంలో అంటే మీ ఫ్రెండ్స్ జనరల్గా పేరెంట్స్ అంటూ ఒక ఇస్తారు, ఒక సపోర్ట్ ఇస్తారు. మీ ఫ్రెండ్స్ వరకు కూడా అంటే నువ్వేం యాక్టర్ అవుతావు, బొంగు బాగా చదువుకో అన్న వాళ్ళు ఎవరు ఉన్నారా మీ ఫ్రెండ్స్ వరకు, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో?
బేసిక్గా ఏంటంటే నాకు ఉన్నది ముగ్గురే best friends. So I'm very introvert, ఎక్కువ బ్యాంక్ సర్కిల్ తిరగాలి అట్లా ఉండేది కాదు. ఉన్న సర్కిల్లో కూడా మ్యాక్సిమం అందరూ ఇండస్ట్రీ వాళ్ళు. ఒక అబ్బాయి రైటరు, ఒక కాస్ట్యూమ్ డిజైనర్, ఇంకొక అతను వచ్చి కెమెరా డిపార్ట్మెంట్. సో ముగ్గురు అదే ప్యాషన్తో ఉన్నారు. సో అంత టక్కని పాయింట్అవుట్ చేయలేరు, అంటే ఎవరి వర్క్ వాళ్ళు బిజీ ఉంటారు. కాకపోతే మనకి నా లక్ ఏంటో తెలియదు కానీ నాకు దొరికిన ఫ్రెండ్స్ కూడా వాడు ఆల్వేస్ ఎంకరేజింగ్.
సో మహి ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది ఇలా చేసుంటే బా అంతే తప్పితే నువ్వేం చేస్తావు సో అనేది లేదు. అంటే ఎక్కువ గ్రూప్ బ్యాంక్ ఉండేటప్పుడు ఇవి వచ్చేస్తాయి.
గాజీలో చేశారు, మంచి క్యారెక్టర్ చేశారు. రానా గారితో ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్?
రానా సార్కి మాకు ఇంటరాక్షన్ లేదు. నేను పాకిస్తాన్, ఆయన ఇండియా.
ఓ, మీరు పాకిస్తానా?
మా సబ్మెరీన్ వేరు, ఆయన సబ్మెరీన్ వేరు.
ఓకే.
షూట్ మొత్తం అందులో. సో అంటే షూట్ అయిపోయింది, రిలీజ్ అయింది, మూవీ హిట్ అయిన తర్వాత దసపల్లాలో మేము సక్సెస్ పార్టీ చేసుకున్నాం.
ఆహా.
అప్పుడు మాట్లాడారు రానా గారు.
జనాబ్ జనాబ్ అని కూడా ఉంటారు అయితే పాకిస్తాన్లో. జనాబ్ మిసైల్ వచ్చింది అంటారా?
సో అట్లనే ఉంటాయి.
ఓకే, బాగా మంచి ఎక్స్పీరియన్స్ కూడా సినిమా.
చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఎందుకంటే మనకి విజన్ ఏమి ఉండదు, జస్ట్ ఒక సెట్లో ఉంటాము, అక్కడ ఏదో జరుగుతుంది, దానికి తగ్గ ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి, ఇక్కడ ఏదో సీజీ పార్ట్ పడుతుంది, మహి ఇలా చేయాలి. సో ఎవ్రీథింగ్ మనమే ఊహించుకొని ఆయన చెప్పిన దానికి మనమే రియాక్ట్ అవ్వాలి. ఏదైనా ఉంది అంటే చేయొచ్చు, ఏమి లేని దాన్ని క్రియేట్ చేసుకొని
మనం ఇమాజిన్ చేసుకోవాలి మొత్తాన్ని.
డైరెక్టర్ చెప్పిన దానికి మనం ఇమేజ్ చేసుకొని అలా చేయడం అనేది కొంచెం గ్రేట్ ఎక్స్పీరియన్స్ అది.
ఇంకా నాగార్జున సార్తో అట్లా?
నాగార్జున సార్తో అదే ప్రవీణ్ సత్తారు గారు నాకు బాగా తెలుసు. సో ఆయన ఆయన ఆ సినిమాకి ముందు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ట్రావెలింగ్ ఉంది ఆయనతో. సో గోస్ట్ మూవీ ఓకే అయిన తర్వాత సార్ కాల్ చేశారు. కాల్ చేసి ఇట్లా సాధు అనే ఒక రోల్ ఉంది, బట్ ఒక ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉంటుంది మహి, సో నాకు కొంచెం ఇలా ఇలా ఉంటుంది అని చెప్పారు.
ఓకే.
సో విన్నాక మంచి రోల్ కదా చేద్దాం అట్లా వెళ్ళాము. నాగార్జున సార్ అంటే సార్తో ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు కొంచెం ఉంటుంది, అంటే పెద్ద స్టార్ కదా, సో ఎలా ఉంటారు సెట్లో, మనకు ఆ ఫ్రీడమ్ దొరుకుతుంది అంటే ఆర్టిస్ట్ కంటే కొంచెం స్పేస్ దొరికితే ఏమైనా చేయడానికి ఉంటుంది, ఆ స్పేస్ ఉంటుందా ఏంటా అని చాలా వెయిట్ చేశాను.
అవును.
సో సార్ రావడమే ఒక స్మైల్తో వచ్చారు నా దగ్గరికి. వచ్చి ఏమా ఎలా ఉన్నావు సార్, బాగున్నా సార్. సో ఆయన ఇంకా వచ్చారు, చెప్పారు మహి నువ్వు ఇలా చేస్తావా, నేను దీనికి ఇలా వస్తాను, ఆయనే మనం ఇలా చేసుకుందాం బాగుంటుంది అన్నారు. అప్పుడు నాకు అర్థమైంది, ఓకే మనం ఫ్రీగా చేసుకోవచ్చు అని. తర్వాత లేటర్ ఆయన అబ్జర్వ్ చేస్తుంటే అర్థమైంది ఏంటంటే స్క్రీన్ వరకే సార్ స్టార్ లాగా ఉంటారు తప్పితే ఆఫ్ చాలా సింపుల్.
స్క్రీన్ అంతా చిల్లు ఉంటారు,
అంటే ఎవరిని నేను స్టార్ అన్న ఫీలింగ్ కలగనివ్వరు సెట్లో ఎస్పెషల్.
ఓకే.
సో అందుకనేమో వీళ్ళ కన్సిస్టెన్సీ స్టార్డమ్ ఇన్ని ఇయర్స్ నుంచి ఉందనిపించింది. గ్రేట్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ నాగార్జున గారు.
సో కాటం రాయుడు పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని అప్రిషియేట్ చేసినప్పుడు నాకు తెలిసి లిటరల్లీ మీరు షవర్ అయ్యి ఉంటారు. ఎలా అనిపించింది సార్ ఆ ఫీలింగ్ అసలు?
అసలు ఒక వన్ మినిట్ అన్బిలీవబుల్ అండి. యాక్చువల్లీ అది ఫైట్ సీక్వెన్స్. సో కళ్యాణ్ గారు వచ్చే ముందు కళ్యాణ్ గారు రీప్లేస్లో ఒక ఫైటర్ చేస్తున్నారు, చూసుకున్నాము. రామలక్ష్మణ్ మాస్టరు
అంటే కళ్యాణ్ గారికి మీకు ఫైటా?
ఆ టైం మొత్తం ఫైట్ జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో చూసుకున్నారు, మాస్టర్ అన్నారు సార్ని పిలవని అన్నారు. కళ్యాణ్ గారు వచ్చారు, మేము చేసి చూపించాం, సార్ ప్లేస్లో వేరే అతను చేశాడు.
ఓకే.
సో కళ్యాణ్ గారితో చేయాలి.
సో నేను ఆ కట్టె పట్టుకొని సార్ని ఇలా చూస్తున్నా.
ఆ!
ఆయన ఒకసారి ఇలా అన్నారు, నాకేమనాలో అర్థం కాదు.
<laughs>
See, వేరే ఎవరైనా ఉంటే మనం ఆటోమేటిక్గా ఇన్వాల్వ్లోకి వెళ్ళిపోతాం.
ఓకే.
కానీ ఉన్నది మనకి ఎంతో ఇష్టమైన వ్యక్తి, అసలు చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా చూస్తే చాలు అనుకున్న వ్యక్తి ఆపోజిట్ ఉన్నారు. ఏం అర్థం కాలే, ఏం తలదించుకున్నా టేక్ చెప్పాకే కళ్ళు లేపుదాము, అప్పటి వరకు లేకపోతే, ఎందుకంటే ఆయన కళ్ళలో చూసి మాట్లాడడం అంటే చాలా
ఆ! చూసే అంత ఇది కూడా లేకుండా అయిపోయారు మీరు. ఓకే.
ఐస్ పవర్. సో అనుకున్న షార్ట్ చేసేసాము, అయిపోయింది. అయిపోయిన తర్వాత కింద పడాను. నేను లెగిసాక ఆయన నా భుజం మీద చేసి చాలా బాగా చేశారు అన్న. ఆ టైంలో లిటరల్గా నా కాల్ దగ్గర నా చిన్నప్పుడు టీచర్ తిట్టినప్పుడు కూడా ఎప్పుడు వణికిపోలేదు, ఎవరికి భయపడలేదు. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం షివర్ అయిపోయింది.
ఆ!
చాలా ఇష్టమైన వ్యక్తి, అంటే మాటల్లో చెప్పలేను ఆయన గురించి. ఎక్కడైనా స్క్రీన్ మీద ఆయన స్మైల్ చూసినా, ఆయన గురించి ఎవరైనా చెప్పినా తెలియకుండా లోపల నుంచి ఒక ఆనందం వచ్చేస్తుంది.
ఓకే.
అలాంటి కళ్యాణ్ గారు అట్లా భుజం మీద చెయ్యేసి బాగా చేశారు అనగానే అసలు
అవును. దెబ్బలు కూడా తగిలినాయంటగా అప్పుడు మీకు. ఆ ష ఆ సీన్‌లో పర్టిక్యులర్ సీన్‌లో. అవునా?
తల్లి అంటే అది రోప్ ఒక సీన్ ఉంది, మళ్ళీ ట్రైన్ నుంచి బయటకి విసిరేస్తారు. సో రిహార్సల్స్ చేస్తున్నాం. సో ఎలా ఉంటుందని అంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి, సార్ వచ్చేస్తారు అన్న ఇదిలో నేను సేఫ్టీ వేసుకోలేదు, బాడీ సేఫ్టీ వేసుకోలేదు, రోప్స్ వేసారు, ప్రాక్టీస్ చేస్తున్నాం.
హ్మ్. ఓకే. ఓకే.
సో ట్రైన్ అయితే కొంచెం ఐరన్ ఉంటుంది కదా, ఎంత సెట్ చేసినా సరే.
హ్మ్.
ఆ ప్రాక్టీస్లో నాకు సైడ్స్ అవి తగిలాయి.
హ్మ్.
తర్వాత సార్ వచ్చారు. వచ్చిన తర్వాత అసలు నిజంగా ఆయన కేరింగ్ మామూలు కేరింగ్ కాదు.
హ్మ్.
రాగానే ఫస్ట్ అడిగింది ఏంటంటే అబ్బాయికి బాడీ సూట్ వేసారా సేఫ్టీ అనగానే వాళ్ళకి కూడా గుర్తులేదు, మాస్టర్స్కి కానీ అసిస్టెంట్గా ఎలా ఉంటుంది, టేక్ బాగా చేయాలి, మేము వేసుకున్నామేమనుకుని మా మీద వదిలేస్తారు, మేము అనుకుంటే వాళ్ళు చెప్తే అన్నట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ అంతా హడావిడిగా ఉంటుంది స్టార్లో వర్క్ చేసినప్పుడు.
అవునవును.
అందులో కళ్యాణ్ గారు అంటే కొంచెం సెట్ అంతా కొంచెం ఒక రకంగా ఉంటుంది.
<chuckles>
సో అడగగానే వెంటనే వెళ్ళారు, వేసుకున్నారు. వేసుకున్న తర్వాత సార్ నాకు చెప్తున్నారు, హెడ్ డౌన్ చేసుకోమ్మా, బ్రీత్ హోల్డ్ చేయి తగిలేటప్పుడు, సింగిల్ టేక్లో అవ్వాలని చూడకు, రెండు మూడు అయినా పర్వాలేదు.
హ్మ్.
అంటే అప్పటికి నేను ఒక అన్నోన్ ఆర్టిస్ట్, కానీ ఆయన చూపించే ఆ కేరింగ్ చూసి సార్ నిజంగా మీకు ఎంతమంది అభిమానులు ఉన్నా తప్పులేదు, అందులో నేను ఒకనే చాలా గర్వంగా ఫీల్ అవుతుంది, నా మనసులో ఫీలింగ్ అండి నిజంగా.
ఓకే.
ఆయనకి అవసరం లేదు యాక్చువల్ అయితే, ఎవరు అంత ఇదిగా కేరింగ్ తీసుకోరు. ఆయనకి ఏంటంటే ఒక హ్యూమన్కి హ్యూమన్ లాగా రెస్పెక్ట్ ఇస్తారు, మనిషి విలువ తెలిసిన వాళ్ళు అంటారు కదా.
అవును. హ్మ్. అవును.
సో అందులో కళ్యాణ్ గారు నెంబర్ వన్లో ఉంటారు. ఆయన హార్ట్, అందుకనే మీరు ఆయన పేరు వినిపిస్తే సౌండ్ వినిపిస్తుంది, మనం ఆయన రావక్కర్లే, ఆయన పేరు వినిపిస్తే సౌండ్ వినిపిస్తుంది.
హ్మ్. అవును. ఏ ఆహ్, ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్‌లో అయినా పవన్ కళ్యాణ్ అంటే చాలు.
ప్రీ ప్రీ రిలీజ్ ఈవెంటే కాదు, నేను కొన్ని కొన్ని ఈవెంట్స్కి గెస్ట్గా వెళ్తుంటాను.
పోడియం దద్దరిల్లిపోద్ది.
సో వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైనా సరే ఇట్లా కళ్యాణ్ గారి గురించి చిన్న టాపిక్ వచ్చినా సరే, లేదా ఎక్కడైనా చిన్న సాంగ్ పెడితే మొత్తం ఆడిటోరియం దగ్గర వెళ్ళిపోతుంది. అది సినిమా ఒకటే కాదు, ఆయన మంచితనం, హార్ట్ చాలా క్లీన్.
నాకు తెలిసి ఇండియాలో అలాంటి
నాకు తెలిసి మీరు కూడా అతన్నే ఫాలో అవుతున్నారేమో అనిపిస్తుంది.
ఆబ్వియస్లీ
ఎందుకంటే చాలా కూల్‌గా ఉన్నారు. ఎవరు అసలు ఏది అడిగినా సరే సింపుల్‌గా అయిపోద్దిలే అన్న దాంట్లో ఉన్నారు. ఏదన్నా మన మంచి కోసమే అన్న విధిలో ఉన్నారు మీరు అసలు.
డెఫినెట్గా ఆయన ఫాలో అవుతాను. ఎందుకంటే ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. సింపుల్సిటీ అండ్ రెస్పెక్ట్ ఇవ్వడం ఎవ్రీ పర్సన్కి, వీలైతే సాయం చేయడం, ఒకరి కోసం నిలబడటం, ఎవరి గురించి తప్పుగా ఆలోచించకపోవడం, ప్రతి ఒక్కరి సక్సెస్ని తన సక్సెస్ అనుకోవడం, ఇలాంటి చాలా క్వాలిటీస్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నాయి. అవి జీవితంలో ఉపయోగపడేవి.
ఓకే.
సో ఫాలో అవుతాను. అండ్ అలానే నేను బుక్స్ కూడా బాగా చదువుతాను.
యాక్షన్ సీక్వెన్స్‌కి వచ్చినప్పుడు దీనికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే మీరు మీ డైలీ లైఫ్‌కి <chuckles> దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు కంప్లీట్‌గా చేసిన నెగిటివ్ రోల్స్ కదా! అంటే ఎలా ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు సార్ మీరు అసలు? అంటే మీరు మీరు కాదు, సినిమాలోకి వెళ్ళేటప్పుడు మీరు మీరు కాదు, ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అది యాక్టింగ్ అండి, ఇది రియాలిటీ. యాక్టింగ్ అనేది మనం చేయాలి, మన ప్రొఫెషను వర్క్ కనుక అది చేయాలి. ఇది నా రియల్ లైఫ్.
ఓకే.
స్క్రీన్ వరకు నేను యాక్టర్లా ఫీల్ అవుతాను. ఎందుకంటే అలా యాక్టర్ అని ఫీల్ అవ్వకపోతే మనం యాక్టింగ్ చేయలేం. కెమెరా ఆఫ్ అయిపోయిందంటే నేను ఒక మనిషిని అని చెప్పి వెళ్ళి ఒక మూలన కూర్చుంటాను.
మ్యాక్సిమం అంటే మీరు చాలా సినిమాల్లో విలన్గా చేసినప్పుడు అంటే కాటమరాయుడులో తగిలినాయి, చాలా సినిమాల్లో కూడా తగిలినాయి అన్నారు. బాగా ఎక్కువ తగిలినాయండి దెబ్బలు?
బాగా అంటే ఒక్కోసారి మిస్ అయిపోతుంటుందండి. అంటే ఇప్పుడు సింక్లో మిస్ అవ్వచ్చు. కొన్ని కొన్ని షాట్లో మనకి ఏదో ఫార్వర్డింగ్ ఆర్ బ్యాక్వర్డ్లో కొట్టేటప్పుడు మనం స్టెప్ బ్యాక్ వెళ్ళాల్సిన టైంలో మనం వెళ్ళేటప్పుడు అవతల పర్సన్ ఫార్వర్డ్ ఒక టూ స్టెప్స్ ముందుకు వచ్చేసిన అన్ఫార్చునేట్ తగులుతూ ఉంటాయి. బై మిస్టేక్లీ తగులుతాయి తప్పితే వాంటెడ్లీ ఎక్కడ
అవును. అంటే వాడతారు కదా ఫైట్ సీన్లో ద అంటే స్టిక్స్ అవి అవి రియలేనా?
రియల్ ఏముంది, డమ్మీయే ఉంటాయి. But it's look like solid solid ఉంటుంది మనకి, దెబ్బ తగులుతుంది. మరీ అంత రియల్ స్టిక్ తగిలినంతే ఉండదు, ఒక తగులుతుంది. ఇప్పుడు
మ్యాక్సిమం ఫైట్ సీన్లో పెట్టేవన్నీ కొద్దిగా డమ్మీ డమ్మీ ఉంటాయి కానీ
డమ్మీనే కొద్దిగా మ్యాక్సిమం మ్యాక్సిమం డమ్మీనే పెడతారండి. ఇప్పుడు రియల్ కత్తి తీసుకుని పొడిచేయరు కదా, చనిపోతాడు మనిషి.
ఓకే. బ్లడ్ సీన్స్ అవి కూడా క్రియేట్ చేసినవే కదా మొత్తం?
మొత్తం మొత్తం ఆల్రెడీ బ్లడ్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ కొడితే పంచ్ కొడితే నోట్లోంచి బ్లడ్ రావాలనుకో
ఇలా గుద్దితే ఇలాగ లెగుస్తుంది కదా, అది ఏ ఎఫెక్ట్ అండి అది ఫైట్ సీన్లో?
ఎఫెక్ట్స్ వేసుకుంటారండి అవి.
అంటే ఇక్కడ గుద్దితే ఇలాగ ఇలా ఊగి ఇలా వస్తుంది.
అవన్నీ ఎఫెక్ట్స్ వేసుకుంటారు ఎడిటింగ్లో వాటిలో.
ఓకే.
కొన్ని కొన్ని టైంలో నోట్లో బ్లడ్ ఆల్రెడీ పెట్టుకుంటాం. సో అది కనబడకుండా మేనేజ్ చేయాలి.
ఓకే.
ముందు ఎక్స్ప్రెషన్ క్యారీ చేయాలి, నోట్లో బ్లడ్ ఉండాలి, కొట్టేటప్పుడు బ్లడ్ బయటకు వెళ్ళాలి,
చాలా కష్టం. అంటే ఆల్రెడీ ఒక షాట్లో ఉండేటప్పుడు నోట్లో బ్లడ్ పెట్టుకొని ఏం లేనట్టుగా ఉంటూ వాళ్ళు కొట్టగలే అట్ the same ఫ్లోలో ఆ ఫ్లోలో వచ్చినట్టుగా వచ్చి చాలా కష్టం అసలు. అనుకోవడం ఈజీ కాదు.
ఫ్లోలో రావాలి. అది కూడా వాళ్ళు ప్లేస్మెంట్ చెప్తారు, అక్కడ పడాలనుకుని
అ- అ- అదే మళ్ళీ అదే ప్లేస్లో పడాలి అంటే ఆల్రెడీ పొజిషన్ పెట్టుకుని ఉంటారు కదా, అదే
అక్కడ ఏదో పెడతారు, అక్కడ ఒక మిర్రర్ పెట్టచ్చు, ఆ మిర్రర్ మీద పెడితే మేము షార్ట్ వేసుకున్నాం. సో ఇలా ఉంటాయి, వీటిని బ్యాలెన్స్ చేయాలి. సో అందుకని ఫస్ట్ టైం మనం మొత్తం చూసుకున్నాం అనుకోండి, ఓకే ఈయన ఇలా కొడతాడు, మనం ఎంత ఎన్ని యాంగిల్ వరకు టర్న్ అవ్వచ్చు, ఆ కొట్టేటప్పుడు
ముందు చెప్తారా ఇన్ని యాంగిల్లో టిల్ట్ అవ్వాలి, ఇన్ని యాంగిల్లో?
అన్నీ అందరూ చెప్పరండి, కొంతమంది చెప్తారు.
ఓకే.
ఎస్పెషల్లీ రాజమౌళి గారు లాంటి వాళ్ళు చెప్తారు. పెద్ద పెద్ద విజన్ కొత్తగా మనం ఎవరితో డైరెక్టర్తో చేసాం అనుకోండి, వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ సినిమాలు చేసిన వీళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది కదా అని వదిలేస్తారు.
ఓకే.
అట్లా వదిలేసినప్పుడు ఏంటంటే మనమే మేనేజ్ చేసుకోవాలి. ఇప్పుడు కెమెరా ఎక్కడ దాకా కట్ అవుతుంది, మనం ఎక్కడ దాకా టర్న్ అవ్వచ్చు, సో కొంచెం టర్న్ అయితే లైట్ ఏమైనా మిస్ అవుతుందా,
అవన్నీ మనమే చూసుకోవాలి. ఓకే.
<clears throat> డైలాగ్ ఒక్కటే ఇంపార్టెంట్ కాదు, అది యాక్షన్ సీక్వెన్స్లో ఎగిరి పడడం ఇంపార్టెంట్ కాదు. దాన్ని పర్ఫెక్ట్గా చేసినప్పుడు సెకండ్ టేక్ వెళ్ళకుండా అంటే టైం వేస్ట్ అవ్వదు సార్.
ఓకే.
మనం సెకండ్ టేక్ చేయడం వల్ల టెక్నికల్గానో లేకపోతే మిస్ అయ్యేది అవ్వాలి తప్పితే మన వల్ల టైం వేస్ట్ అవ్వద్దు అనుకుంటే ఫస్ట్ మనం చూసుకోవాలి కెమెరా ఎక్కడ ఉంది, సో ఇక్కడ ఇక్కడ దాకా మనం పడాలి, సో ఎంత ఎంత పుష్ తీసుకుంటే అక్కడ పడతాము. అంటే పుష్ ఉంటుంది కదా, వాళ్ళు మళ్ళీ రియల్గా పుష్
కొట్టరు, జస్ట్ ఇలా గాల్లో అంటారు, మీరు గాల్లోనే ఎగురుతారు.
ఎన్ని స్టెప్లు వరకు ఎంత ఫోర్స్ బాడీ ఫోర్స్ తీసుకుంటే కరెక్ట్ అక్కడ పడతాం.
ఓకే.
అక్కడ పడ్డాక ఫేస్ ఎక్స్ప్రెషన్ కెమెరా వైపు ఇవ్వాలా లేకపోతే రోల్ అవ్వాలా, ఇవన్నీ వాళ్ళు చెప్తారు. దాన్ని మనం మేనేజ్ చేసుకొని చేయాలి.
అప్పుడు విలన్ హీరోలకి మీకు ఫైట్ అవుతున్నప్పుడు హీరోలు జనరల్గా ఒక్కొక్కసారి డూబుని పెడతా ఉంటారు. డూబుని పెట్టినప్పుడు కూడా సేమ్ వాళ్ళకి షార్ట్లు పెడతారండి?
డూప్ కొన్ని రిస్కీ షాట్స్ ఉంటేనే డూప్ పెడతారు.
డూబుని పెడతారు
ఈవెన్ మ్యాక్సిమం, ఎందుకంటే ఇప్పుడు జంపింగ్స్ ఉంటాయి, ఫైటర్స్కి అవి అలవాటు ఉంటాయి, వాళ్ళు బ్యాలెన్సింగ్ అండ్ రోప్స్ చేసుకొని యాక్చువల్లీ రిస్కీ ఉంటుంది చాలా వాళ్ళకి.
యా ఓకే.
సో ఆ డూబుని పెట్టినప్పుడు మనం హీరోతో ఎలా చేస్తామో డూప్తో అట్లానే చేయాలి. ఒకసారి ఎవరు ఉండరు కెమెరాని పట్టుకుని కూడా
అంటే డూబ్ అనగాలే మీ కాదు కదా డూబే కదా అన్న ఫ్రీనెస్ వచ్చేస్తుంది కదా బాడీలో, అలా ఏమైనా రాదు కదా?
లేదు, అట్లా కాదు, అట్లా వస్తే ఇంపాక్ట్ పోతుంది. అందుకే చెప్తున్నా, ఈవెన్ ఒక్కోసారి మనకి ఎవరు ఉండరు, కెమెరా ఉంటుంది, కెమెరాని పట్టుకుని కూడా కొట్టాలి.
<laughs>
ఒక్కోసారి కెమెరా మన బాడీకి వేస్తారు, చాలా షార్ట్స్ మీరు చూసి ఉంటారు.
అవునవును, పరిగెట్టినప్పుడు బాడీకి స్టిప్ చేస్తారు కదా,
సో అవి ఇవి ఉంటా ఉంటాయి. సో అంటే వాళ్ళు కొడుతున్నట్టు మనం తీసుకోవాలి. సో ఇవన్నీ అంటే యాక్టింగ్ కదండి, ఓ లేనిదే చేయాలి.
క్రియేట్ చేయాలి.
సో ఇవన్నీ కొంచెం అబ్జర్వేషన్లోనే వస్తాయి.
అందరూ అనుకున్నట్టు ఈజీ కాదండి అసలు ఫైట్ సీన్స్ అవి కదా. యాక్టింగ్ కన్నా నాకు తెలిసి మోర్ డిఫికల్ట్ ఫైట్ సీన్స్ అనుకుంటా.
యాక్టింగ్ కూడా అలానే ఉంటుందండి. ఇప్పుడు మీకు ఏదో డైలాగ్ ఉంటుంది, దాన్ని ఎక్స్ప్రెషన్ కౌంటర్ ఎక్స్ప్రెషన్ ఏమి ఇవ్వాలో తీసుకోవాలి, దానికి ఎంత పాజ్ ఇవ్వాలి, పాజ్ ఇచ్చిన తర్వాత మనకు డైలాగ్ ఏ ఎంతవరకు చెప్పాలి, ఆ రేంజ్ ఏంటి, ఆ చెప్తున్నప్పుడు మన ఫేసింగ్ ఏంటి, ఆ బాడీ లాంగ్వేజ్ ఏంటి, సో దాని ముందు సీన్లో ఎట్లాంటి దీనికి ఇంటర్లింకప్ సీన్ ఏమైనా ఉందా దానికి, అవన్నీ అర్థం చేసుకొని చేయాల్సి వస్తుంది.
ఏది అంత ఈజీ కాదు. కాకపోతే ఏంటంటే డైరెక్టర్ని ఫాలో అయిపోవాలి. నాకు తెలిసిన మట్టుగా డైరెక్టర్ని కనుక ఫాలో అయిపోతే మీకు ఈజీ అయిపోతుంది. ఆయన చెప్పేస్తారు,
హ్మ్. అతని విజన్‌లోకి మీరు వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి, సరెండర్ అయిపోవాలి. నాకు తెలిసి నేను నేను మోనిటర్ కూడా చూడను, ఇన్ని సినిమాలు నేను మోనిటర్ చూడను, డైరెక్టర్ గారిని చూస్తా.
ఓకే.
ఆయన ఓకే అంటేనే నాకు ఓకే.
షార్ట్ ఓకే అంటే ఇంకా
ఎందుకంటే ఆయన కథ రాసుకున్నది, మన మీద పెన్ను
అతను అంటే అతనికి తెలుసు నాకు ఈ షాట్ కావాలి, ఇలా ఉంటే చాలు అని అతను ఫిక్స్ అయిపోతారు కాబట్టి మనం ఇన్వాల్వ్ అవ్వకూడదు అందులో.
ఇన్వాల్వ్ కదా, అసలు అవసరం కూడా ఉండదు. నా నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను మోనిటర్ చూడను, డైరెక్టర్ is the judge. ఆయన ఓకే చేశారంటే ఓకే సార్, పక్కకి వెళ్ళి కూర్చున్నాను.
ఓకే. అంటే ఇప్పటివరకు మీరు ఒక చిరంజీవి అప్పట్లో విలన్గా చేసి హీరో అయ్యారు. తర్వాత చాలామంది అయ్యారు. రవితేజ కూడా సేమ్ అట్లానే. ఇప్పుడు మీరు కూడా ఇంకా ఆల్రెడీ రెండు ప్రాజెక్ట్ విలన్గా చేశారు, రెండు ప్రాజెక్టులు ఆల్రెడీ హీరోగా లాంచ్ అవుతున్నారు. సో ఎలా ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
అంటే చిరంజీవి గారు ఇన్స్పిరేషన్ అండి. ఎంత ఇన్స్పిరేషన్ అంటే మనం ఏదో సాధిస్తామని ఒక ధైర్యము ఒక మనిషిని చూసినప్పుడు వచ్చిందంటే అది చిరంజీవి గారే.
అవును.
మామూలుగా మనం గుడికి వెళ్తే దేవుడిని చూసినప్పుడు ఒక ధైర్యం వస్తుంది, ఆ నాకేంటి దేవుడు ఉన్నాడు, ఇంట్లో ఉన్నప్పుడు అమ్మాయిని చూసినప్పుడు. అట్లా ఇండస్ట్రీకి రావాలనుకున్న వాళ్ళకి చిరంజీవి గారిని చూస్తే ధైర్యం వస్తుంది. అది అంత ఇదిగా. సో ఆయనతో కంపారిజన్ అనేది అసలు ఎవరికి లేదు. ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చిన వాళ్ళు చాలా మంది.
మొత్తం మ్యాక్సిమం తెలుగు ఇండస్ట్రీ మొత్తం అట్లా వచ్చిన వాళ్ళే నాకు తెలిసి.
అది ఎలా అనిపిస్తుంది అంటే ఒక్కోసారి కొంతమందితో సీనియర్స్తో మాట్లాడినప్పుడు ఆయనకి ఏంట్రా మామూలు కష్టపడలేదు అందుకే అక్కడ ఉన్నాడు. కానీ ఆయన ఇప్పటికీ అక్కడ ఉన్నా సరే ఆయనకి మామూలుగానే ఉంటారు, సింపుల్గా.
చైల్డిష్నెస్ ఉంటుంది అందులో కొద్దిగా, అంటే చిన్న ఒక క్యూట్నెస్ ఉంటుంది అతనిలో.
ఆయనలో అది ఉండదండి. అందుకని చిన్న చిన్న సినిమా ఫంక్షన్లకు కూడా వెళ్తారు, ఎంకరేజ్ చేస్తారు. ఎందుకంటే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, నేను ఒకప్పుడు అలా వచ్చానని ఎంతమంది అలా గుర్తుపెట్టుకుంటారు. సో అది గ్రేట్ నిజంగా.
సో మీరు కూడా మీ అప్కమింగ్ ప్రాజెక్టులు అంటూ మంచి సక్సెస్ కావాలని కోరుకుంటున్నామండి. Thank you అండి.
Thank you so much.